ఆ, ఈరోజు మంగళగిరిలో పబ్లిక్ టాక్, ప్రజాభిప్రాయం తెలుసుకుందాం, చూద్దాం పబ్లిక్ ఏమంటారు. నమస్తే అండి. ఈరోజు మన మంగళగిరిలో నారా లోకేష్ తెలుగుదేశం, వైఎస్ఆర్ తరపు లావణ్య పోటీ చేస్తున్నారు కదా. ఇద్దరు పోటీ చేస్తుంటే ఇద్దరిలో ఎవరు గెలిస్తే మంగళగిరి డెవలప్ చెందుద్ది అని అనుకుంటున్నారు మీరు?
నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను జనాలు, వైఎస్ జగన్.
అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు పింఛను పొందారా? గతంలో పింఛను తీసుకున్నారా?
నాకు లేదు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, రిటైర్ అయిపోయాను.
ఎంప్లాయ్, ఆహా, రిటైర్ అయిపోయారు కదా, ఆ, ఇబ్బంది లేదు. మీ అభిప్రాయం అది. ఆ, పర్వాలా, అంటే ప్రభుత్వ పనితీరు బాగానే ఉంది. ఇంకేం చెప్తారండి? ఇంకేమైనా పథకాలు ఉన్నాయి కదా, పథకాల మీద చెప్పొచ్చు. రిటైర్ అయిపోయారు, ఇబ్బంది ఏం లేదు, ప్రభుత్వం రిటైర్ అయ్యారు కదా,
బాగానే ప్రభుత్వం బాగానే ఉందండి,
పనితీరు బాగుందండి. ఇప్పుడు నవరత్నాల పథకం ఉంది కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పొచ్చు.
బాగానే ఉంది, బాగానే ఉంది,
బాగానే ఉందా? ఆరోగ్యశ్రీ కానీ
బాగానే ఉంది.
బాగానే ఉంది.
అలాగే జగనే సీఎం అవుతాడు.
భవిష్యత్తులో జగన్ అవ్వచ్చు. మంగళగిరిలో అండి
మేము అనుకుంటున్నాం ఈ అమ్మాయి వచ్చిందని అనుకుంటున్నాం, లావణ్య వచ్చిందని అభిప్రాయం, లావణ్య.
లావణ్య గెలుస్తారు అనుకుంటున్నారు.